Tuni అత్యాచార నిందితుడి మృతదేహానికి పోస్టుమార్టం పూర్తయింది. ఆత్మహత్యపై ఆయన కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేయగా నారాయణరావు మృతిపై క్లారిటీ ఇచ్చారు. నిన్న రాత్రి భారీ వర్షం పడిందని, ఆ తర్వాత నిందితుడిని తీసుకుని ఎస్కార్ట్ వాహనంలో కోర్టుకు బయలుదేరగా మార్గమధ్యంలో బహిర్భూమికి వెళ్తానని నిందితుడు చెప్పడంతో వాహనం ఆపారని అన్నారు. దగ్గరలోనే చెరువు ఉందని, నిందితుడు వయసు ఎక్కువగా ఉండటంతో బేడీలు వేయడం సరికాదని వేయలేదన్నారు. ఆ సమయంలో ఆయన చెరువులోకి దూకినట్లు పోలీసులు తెలిపారు. మరోవైపు నిందితుడి సూసైడ్ ఘటనలో పోలీసుల తప్పేమీ లేదన్నారు జిల్లా ఎస్పీ. స్కూల్ నుంచి బాలికను ఎలా పంపించారనే దానిపై క్లారిటీ ఇచ్చారు. మా తాత వచ్చాడని, తనను పంపించాలని ప్రిన్సిపాల్కు బాలిక లేఖ రాసిందని నారాయణరావుని ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ ప్రశ్నించి బాలిక ఇచ్చిన లేఖ మీద ఆయన సంతకం తీసుకుని పంపించినట్లు చెప్పారు. ఇక అత్యాచార ఘటన సమయంలో ఓ వ్యక్తి వీడియో తీసి స్థానిక టీచర్కి పంపాడని తెలిపారు. బాలిక వీడియో చూసిన పేరెంట్స్ కన్నీరు మున్నీరయ్యారని పోలీసులు తెలిపారు.
నాట కాదు, ఆ కాలకృత్యాల నిమిత్తం దింపాం.
కాలకృత్యాలకని దిగి తప్పించు.
ఇక్కడ మధ్యలో ఎందుకు ఆపుతారు? అక్కడ చెరువు ఉంది కాబట్టి, వాటర్ ఉంది కాబట్టి, అతను అదొక ఫండమెంటల్ ఇది కాబట్టి వాళ్ళ ప్రాథమిక హక్కు. మనం నేచురల్ కాల్స్ ఎలా చేయాలి, ఎలా చేశారు మా వాళ్ళు చేశారు, ప్రొటెక్షన్ గా ఉన్నారు. హెవీ రెయిన్ ఉంది, చీకటి ఉంది. అతను అది అయిన తర్వాత లాబొరేటరీకి వెళ్ళిన తర్వాత చెరువు దగ్గరికి వెళ్ళాడు. అభద్రత ఏం లేదు, ఎస్కార్ట్ ఉంది. అభద్రత ఏం లేదు, ఎస్కార్ట్ ఉంది. కాకపోతే హ్యాండ్ కాదు, అంత అతను ఎస్కేప్ అయ్యే నేచర్ కాదు కాబట్టి హ్యాండ్ కప్స్ వేయకూడదు కాబట్టి వేయలేదు. అందులో నేచురల్ కాల్స్ ఎలా చేయాలి కాబట్టి నేచర్ ఒకవేళ వేసినా తీయాలి. భద్రతగానే ఉంది. ఎస్ఐ గారు ఉన్నారు, ఇద్దరు కానిస్టేబుల్స్ ఉన్నారు, డ్రైవర్ ఉన్నారు. జీబులో జీబులోనే తీసుకెళ్తున్నారు. అతను నోన్ పర్సన్. ఆ పాపకి ఆ తాతయ్య అని పిలుస్తుంది. ఆ అమ్మ ఆ పాపే లెటర్ రాసింది, మా తాతయ్య వచ్చారు నన్ను అలౌ చేయండి అని. దాని మీద అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు ఇతను ఎవరంటే నువ్వు ఎవరంటే మా మనవరాలు అని చెప్పారు. ఎందుకంటే హాస్పిటల్లో ఇంజక్షన్ చేయించాలి, తన గతంలో మలేరియా ఫీవర్ వచ్చింది, ఒక కోర్స్ ఆఫ్ ఇంజక్షన్ ఉంది అని చెప్పాడు. దాని మీద అతను సంతకం తీసుకొని ఈ పాపని అడిగి వాళ్ళు అలౌ చేశారు. కాకపోతే అందులో వాళ్ళ ల్యాప్సెస్ పేరెంట్స్ కన్సర్న్ తీసుకోలేదు అన్నది వాళ్ళ వాళ్ళ బంధువుల అభియోగం. దాని మీద కన్సర్న్ డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకుంది.